చదువుకోవడంతో పాటు సాంకేతిక పరిజ్ఞానం పెంపొందించుకోవడం ద్వారా సమాజంలో ఉన్నత స్థానాలకు అధిరోహించవచ్చని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇంత మంచి కార్యక్రమం ములుగు జిల్లాలో చేపట్టడం చాలా ఆనందంగా ఉందని అన్నారు.
ఐటీడీఏలో చాలా వరకు ఈసారి మేము రిక్రూట్మెంట్ చేసింది దీనికే. ప్రతిసారి వేరే స్కూల్కి మేము చూస్తున్నాము, ఐటీడీఏ ఎక్కడో వెనకబడుతుందేమో అనేది ఈసారి ఫోకస్గా మీకే ఇది ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇంకా వచ్చే ప్రపోజల్స్లో కూడా ఐటీడీఏకే ఎక్కువగా మనము కేటాయించడం జరిగింది. ఎందుకంటే నిజమైన డిమాండ్ ఇక్కడే ఉన్నది. మనకు కూడా ఉన్న అన్నిటి స్కూల్స్లలో కొంచెం ఐటీడీఏ స్కూల్స్ కొంత ఎక్విప్మెంట్లో కానీ దీంట్లో కానీ ఒక స్టెప్ వెనకబడి ఉంది కాబట్టి దాన్ని గ్యాప్ చేయడానికి మీకు ఎక్కువ ప్రోత్సాహం ఇస్తున్నాం. మీకు కొన్ని సిచ్యువేషనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ రిక్రూట్మెంట్ పాత అప్పుడు జరిగింది.